అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో మాకు ఒక ప్లాట్స్ లాగా పెద్ద ల్యాండ్ కావాలి, ఇన్వెస్ట్మెంట్ పరంగా అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. బడ్జెట్ అనేది మాకు విషయం కాదు, పెద్ద బడ్జెట్ అయినా పర్వాలేదు అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో అయితే సేలుకొచ్చిన పద్నాలుగు వందల డెబ్బై రెండు గజాల ఓపెన్ ల్యాండ్ అనమాట. ఈ ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్ పప్పుల మిల్లు సెంటర్ నుంచి లోపలికి వెళ్ళవలసి ఉంటుందండి. ఇది యనమల కుదురు తాడిగడప డొంక రోడ్డు పారసాది కళ్యాణ మండపానికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. పద్నాలుగు వందల డెబ్బై రెండు గజాల ఓపెన్ ల్యాండ్. గజం తక్కువలో తక్కువ ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు వరకు నడుస్తుందండి. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న ప్రైస్ అనమాట. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల చొప్పున సేలుకు వచ్చింది. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చుట్టూ అంతా కూడా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, రెసిడెన్షియల్ బిల్డింగ్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఈ ప్రాపర్టీ ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో ఎవరైతే పెద్ద ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ మనకి యనమల కుదురు తాడిగడప డొంక రోడ్డు పారసాది కళ్యాణ మండపానికి చాలా దగ్గరగా ఉంటుంది. సో అసలు మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆప్షన్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.